సో నమస్తే ఫ్రెండ్స్, నేను doctor Jayaram Reddy, homeo deaddiction specialist. ఈ మధ్యకాలంలో లిక్విడ్ గంజాయి అనేది ఒక మార్కెట్లోకి మనకు వచ్చిందండి. గంజాయి అమ్ముతూ ఉంటే పోలీసులు పట్టుకుంటున్నారు అన్న ఉద్దేశంతో మార్కెటింగ్ వాళ్ళు ఏంటంటే దీన్ని లిక్విడ్గా మార్చి చిన్న చిన్న బాటిల్లో 2000 3000 ఒక బాటిల్ ఆ విధంగా అమ్మడం మొదలుపెట్టారు. దీని ద్వారా యువత త్వరగా వాళ్ళు ఈ బానిస అయిపోతున్నారు. ఈ జనరల్గా ఈ లిక్విడ్ గంజాయి అనేది కొన్ని కొన్ని డ్రాప్స్, కొంత సిగరెట్లలో డ్రాప్స్ వేసుకొని తాగుతున్నారు, లేదా వేప్ రూపంలో తీసుకుంటున్నారు, లేదా ఓరల్గా కానీ కొన్ని డ్రాప్స్ నాలుక కింద వేసుకోవడం కానీ, లేదా ఈ ఆల్కహాల్ లాంటి లో మిక్స్ చేసుకోవడం కానీ, లేదా ఫుడ్లో మిక్స్ చేసుకుని కూడా తీసుకుంటున్నారు. కొంతమంది ఇంజెక్షన్స్ కూడా చేసుకోవడానికి వెనకాడడం లేదు లిక్విడ్ గంజాయి దీన్ని. వీటి వల్ల ఎక్కువగా ఏమిటంటే ఇవి తీసుకోవడం వల్ల ఎక్కువగా వాళ్ళు ఇవి తీసుకోవడం వల్ల వాళ్ళకి రిలాక్సేషన్ అనిపించడం, ఎక్కువ యూఫోరియా అంటే మంచి ఆనందంగా అనిపించడం, టైం పాస్ అయినట్లు వాళ్ళకు మంచి ఆకలి ఎక్కువ అవుతుంది, మంచి ఇది వాళ్ళు వాడేవాళ్ళు మనకు గమనిస్తే కళ్ళు ఎర్రగా కావడము గమనించవచ్చు. గంజాయి తాగినట్టే ఈ లిక్విడ్ గంజాయి వాళ్ళ తాగిన కూడా కళ్ళు ఎర్రగా అయితే వస్తుంది. సో వాళ్ళకు డిజినెస్ అనిపించడము, యాంగ్జైటీ, టెన్షను, అనవసర భయాందోళనలకు గురవుతూ ఉంటారు. సో లాంగ్ టర్మ్ యూజ్ చేయడం వల్ల ఈ లిక్విడ్ గంజాయి లాంటి ఇవి ఈ గంజాయి ఎటువంటి దుష్ప్రభావం ఉందో అలాంటి దుష్ప్రభావం కూడా దీని ఎఫెక్ట్ వల్ల దీని వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. మెమొరీ లాస్ అయిపోతారు, కాన్సన్ట్రేషన్ చేయలేరు, మోటివేషన్ ఏ మోటివేషన్ అంటే ఏ పని చేయలేక చదివే వాళ్ళు చదువు కాలేజీకి వెళ్ళరు, మానేస్తారు. జాబ్ చేసే వాళ్ళు అయితే జాబులు వదిలేస్తారు. ఈ విధంగా చిన్న వయసులోనే పిల్లలు జీవితము నాశనం అయిపోతుంది. ఇలా లిక్విడ్ గంజాయి అలవాటు పడిన వాళ్ళు ఒకేసారి మానాలనుకున్నప్పుడు వాళ్ళకు కొన్ని విత్డ్రావల్ సిమ్టమ్స్ డెవలప్ అవుతూ వస్తాయి. అది తీసుకోకపోతే వాళ్ళకు టెన్షన్ అనిపించినట్టు, లేనిపోని ఊహించుకోవడము, హాలూజినేషన్స్, డిలీరియము, కోపం ఎక్కువడము, నిద్ర రాకపోవడము, తర్వాత ఆకలి తగ్గిపోవడము, ఇటువంటి సమస్యలకు గురవుతూ వస్తారు. సో కొన్ని సందర్భాల్లో కొంతమంది లిక్విడ్ గంజాయికి కానీ గంజాయికి అలవాటు పడిన వాళ్ళు ఎక్కువగా స్వీట్లు తీసుకోవడము, లేదా ఎక్కువ ఆహారం ఒకేసారి ఎక్కువ మోతాదులో ఆహారం తీసుకోవడం కూడా మనం గమనిస్తూ ఉంటాము. సో ఈ విధంగా లిక్విడ్ గంజాయి కూడా అత్యంత ప్రమాదకరమైనది. 2-3 చుక్కలు వేసుకునే స్థానంలో ఒకసారి 10-20 చుక్కలు వేసుకున్నారంటే ఇమ్మీడియట్గా ఆ యువకులు అలవాటు తెలియక వేసుకున్నా తెలిసి వేసుకున్నా కూడా ఇమ్మీడియట్గా చనిపోయే అవకాశాలు కూడా ఈ లిక్విడ్ గంజాయి ద్వారా ఉంది. సో కాబట్టి మీ పిల్లలు ఇట మత్తు పదార్థాలకు అలవాటు పడినట్లయితే మా క్లినిక్లో హోమియో డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ఇస్తాము. 100% సురక్షితమైన మెడిసిన్, ఎటువంటి రియాక్షన్స్ లేకుండా ఈ అలవాట్ల నుంచి బయటికి తీసుకురావచ్చు. మా clinic Hyderabad RTC cross road Bawarchi hotel దగ్గర మీరు క్లినిక్లో కన్సల్ట్ కావచ్చు.